అండి, మునగాకు మన రోజువారీ ఆహారంలో ఏ విధంగా తీసుకున్నా హెల్త్కి మంచిది కదా. అందులో ఈ రైనీ సీజన్లో చాలా ఫ్రెష్గా దొరుకుతుంది. దీంతో నేను ఈరోజు మీకు మునగాకు కారపొడి ప్రిపేర్ చేసి చూపిస్తాను. స్టవ్ వెలిగించి బాండి పెట్టి హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకుని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు ధనియాలు కూడా వేసుకుని వెంటనే 7-8 ఎండుమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా తేమ లేకుండా వేయించుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు నువ్వులు యాడ్ చేసుకుంటున్నాను. ఇవి వేగాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకుని ఫ్రై అయిన తర్వాత తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. 4-5 రెమ్మల కరివేపాకు కూడా తీసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నీడలో ఆరబెట్టుకున్న మునగాకును కూడా వేసుకుని ఒక్క నిమిషం పాటు వేడి చూపించి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. త్వరగానే వేగిపోతాయి. తర్వాత మిక్సీ జార్లో డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న చింతపండు నువ్వులు కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరుగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చల్లారబెట్టుకున్న మునగాకు కరివేపాకును కూడా కాస్త చేత్తో క్రష్ చేసుకుని గ్రైండ్ చేసుకుని దీనిలో మిక్స్ చేసుకోవాలి. చూసారా ఎంత గ్రీనిష్గా ఉందో. దీన్ని ఒకసారి మిక్సీ జార్లోకి తీసుకుని 10-15 వెల్లుల్లి రెమ్మల్ని యాడ్ చేసి ఒక పల్స్ ఇచ్చేస్తే చాలా ఫ్లేవర్గా ఉండే మునగాకు కారపొడి రెడీ. వేడివేడి అన్నంలో టేస్ట్ సూపర్.